జగిత్యాలకు రాజకీయ శాపం ఉందేమో.
రాజకీయ శాపం ఉందేమో.
అనేక సందర్భాల్లో రాష్ట్రంలో ప్రభుత్వం ఒకటుంటే జగిత్యాల ఎమ్మెల్యే సీటు ప్రతిపక్షంలో ఉంటుంది.
అనేక సవాళ్ళు
దీంతో అభివృద్ధి కుంటిపడమే కాకుండా ప్రజలకు సరైన మేలు జరగడం లేదు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా ఇదే రిపీట్ అయింది.
కూడా అయింది.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటే జగిత్యాల సీటు బీఆర్ఎస్ గెలుచుకుంది.
బీఆర్ఎస్
దీంతో తాజాగా మరో ఐదు సంవత్సరాలు జగిత్యాల ప్రతిపక్షంలో ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. brs mla sanjay kumar అధికార పార్టీ కాంగ్రెస్లో చేరిపోయారు.
కాంగ్రెస్లో చేరిపోయారు.
ఇప్పుడు జగిత్యాల నియోజకవర్గంలో టీఆర్ఎస్కు క్యాడర్ తప్ప నాయకుడు లేడు.
తప్ప నాయకుడు నాయకుడు
సీనియర్ కాంగ్రెస్ నాయకులు జీవన్ రెడ్డితో కలిసి సంజయ్ కుమార్ పనిచేస్తారా?
పనిచేస్తా పనిచేస్తా
నిన్నటి వరకు పరస్పర ఆరోపణలు చేసుకున్న ఇద్దరు నేతలు జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేస్తారా?
ఇద్దరు కోసం పనిచేస్తా
ఇప్పుడు ఇదే ప్రశ్నలు తలెత్తుతున్నాయి.
ప్రశ్నలు
సంజయ్ కాంగ్రెస్లో చేరడాన్ని పార్టీ జీర్ణించుకోలేకపోతుంది.
జీర్ణించుకోలేకపోతే
వెలమ సామాజిక వర్గానికి చెందిన సంజయ్ కుమార్కు రాజకీయ భిక్ష పెట్టింది ఎమ్మెల్సీ కవిత.
ఎమ్మెల్యే
ఒకసారి ఓటమి పాలైనా వెన్నుతట్టి కేసీఆర్తో తగువు పెట్టుకొని మరోసారి టికెట్ ఇప్పించింది.
మరోసారి టికెట్ ఇప్పించింది.
దీంతో సంజయ్ కుమార్కు వరుస గెలుపులు వరించాయి.
వరుస గెలుపులు వారి
సంజయ్ కుమార్ ప్రతిపక్షంలో ఉండలేకపోయారా?
ఉండలేకపోయారా?
ప్రభుత్వం నుంచి వచ్చే పాత బాకీలు వసూలు చేసుకోవడానికి పార్టీ మారారా? జీవన్ రెడ్డి ఆధిపత్యం నిలువరించడానికే పార్టీ మారారనే ప్రచారం కూడా ఉంది.
పార్టీ మార ప్రచారం కూడా ఉంది.
ఇదేదో ముందు ముందు తెలుస్తుందిలే.
ముందు ముందు తెలుసు.
టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొత్తలో సీఎం కేసీఆర్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి అనేక ఆఫర్లు ఇచ్చారు. కోట్లు మూటగట్టి మంత్రి పదవి ఇస్తా, కొడుకు ఎమ్మెల్సీ ఇస్తా అని చెప్పారు.
ఎమ్మెల్సీ ఇస్తా అని చెప్పారు.
కానీ జీవన్ రెడ్డి పట్టించుకోలే.
జీవన్ రెడ్డి పట్టించుకోలే పట్టించుకోలే
నమ్మిన సిద్ధాంతం, తల్లిలాంటి పార్టీ, తొక్క తోటకూర అంటూ మడిగట్టుకొని కూర్చున్నారు.
మడిగట్టుకొని
అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటమి పాలైన జీవన్ రెడ్డికి మానసిక ప్రశాంతత లేకుండా పోయింది.
లేకుండా పోయి
ఇప్పుడు అవకాశవాదం పుండై సలుపుతుంది.
ఉండాయి సలుపుతుంది.
కాంగ్రెస్ పార్టీలో సీనియర్లు కొందరు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని సైడ్ చేయాలని సూచారు.
చేయాలని సక్సెస్ అయ్యారు.
సక్సెస్ అయ్యారు. పెద్దయిన చివరి మజిలీలో ఇంటా బయట ప్రశాంతత లేని వాతావరణం నెలకొంది.
వాతావరణం
సంజయ్ కుమార్ పార్టీలో చేరేటప్పుడు అత్యంత సీనియర్గా ఉన్న జీవన్ రెడ్డికి పార్టీ అధిష్టానం మాట వరుస కూడా చెప్పకపోవడం పట్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ అసహనం వ్యక్తం చేస్తుంది.
చెప్పకపోవడం పట్ల అసహనం వ్యక్తం చేస్తుంది.
జగిత్యాల అభివృద్ధి కోసం జీవన్ సంజయ్లు కలిసి పనిచేస్తే తప్పులేదు.
పనిచేస్తే తప్పులేదు.
టీఆర్ఎస్ క్యాడర్లో కూడా సంజయ్ కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని వ్యతిరేక వ్యతిరేకిస్తున్నారు.
వ్యతిరేకిస్తున్నారు.
అభివృద్ధి కోసం పార్టీ మారితే తప్పేంటనే అభిప్రాయాలు కూడా ఉన్నాయి.
అభిప్రాయాలు.